జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం తిరుప్పావై దివ్య ప్రబంధంలోని పంతొమ్మిదవ పాసురంలోకి ప్రవేశిస్తున్నాం. పరాశర భట్టర్ వారిచే రచించబడిన నీలాతుంగస్తన గిరితటి సుప్త మధ్యోద్య కృష్ణం పారాత్యం స్వం శృతి సత శిరసత్తం అధ్యాపయంతి అనే శ్లోకం ఈ పాసురాన్ని ఆధారం చేసుకుని లోకానికి అనుగ్రహించారు అని చెబుతున్నారు. అమ్మ యొక్క వైశిష్టాన్ని ఈ పాసురంలో కూడా చెప్పడం జరిగింది. అమ్మవారు నిత్యానపాయిని, అంటే స్వామిని విడిచిపెట్టి ఎప్పుడూ ఉండరు. అమ్మవారి మధ్యవర్తిత్వం లేకుండా శ్రీకృష్ణ పరమాత్మను చేరుకోవడం అసాధ్యమని ఆండాళ్ తల్లి గోపికలు అర్థం చేసుకుని వారిరువురిని ఈ పాసురంలో ఎలా మేలుకొల్పుతున్నారో తెలుసుకుందాం. చిన్ని చిన్ని కాంతినిచ్చే రంగురంగుల గుత్తి దీపాలు వెలుగుతున్న గదిలో ఏనుగు దంతాలతో చేసిన అద్భుత మంచంపై ఐదు లక్షణాలు కలిగిన విశాలమైన తెల్లని మెత్తని సుగంధభరితమైన చల్లని లక్షణాలు కలిగిన అందమైన పంచశయనంపై ఆ నీలాదేవి వక్షస్థలంపై నిద్రపోతూ ఉన్న ఆ శ్రీకృష్ణ పరమాత్మను ఈ గో ఈ గోపికలు, ఓ కృష్ణ, విశాలమైన వక్షస్థలం కలిగిన స్వామి, నోరు తెరిచి ఒక్కసారి మాట్లాడవయ్యా అని అడిగినా సమాధానం లేకపోవడంతో ఇక ఆ నీలాదేవిని ఈ విధముగా ప్రార్థిస్తున్నారు. కాటుక పెట్టుకొని విశాలమైన కన్నులు కలిగిన ఓ నీలాదేవి, నీవు నీ ప్రియుణ్ణి వల్లభుణ్ణి ఎంతసేపు లేవనీయవమ్మా? ఎంతమాత్రం విరహాన్ని కూడా ఓర్వలేవా? మేము ఇంతగా పిలుస్తుంటే నువ్వు పంపించడం లేదే. ఇది నీ అందమైన రూపానికి అందమైన మనస్సుకు సరైనదేనా? ఇది తగదు కదా అంటూ నిష్ఠూరంగా గోపికలు ఆ నీలాదేవిని కొంత నిష్ఠూరంగా, కొంత ప్రేమగా, కొంత ఆర్తిగా ప్రార్థించడం జరిగినది. ఆండాల్ తిరువడిగలే శరణం. ఈ విధముగా సుగంధభరితమైన సంపంగి పూలతో గుత్తి దీపాలతో శ్రీకృష్ణుడు నీలాదేవితో కూడిన గోదాజడ మన నరసాపురం శ్రీ ఆదికేశవ ఎంబేరుమన్నారు కోవెలలో ఆండాల్ తల్లికి అలంకరించబడి ఉన్నది.